ఆదాము మొట్టమొదటి ఆదాము అనబడిన ఆదామును చూస్తే ఆయన దేవుడు ఆరో రోజు చేశాడు. ఇప్పుడు ఆదాము వల్ల ఏమొచ్చింది? భూమి మీద పాపం వచ్చింది. ఏంటా పాపం? దొంగతనం చేశాడా? నరహత్య చేశాడా? ఏం చేశాడు అంటే తన భార్య మాట విని తినవద్దని చెప్పిన పండ్లు తిన్నాడు. దేవుడు తినద్దు చెప్పాడు, ఆ పండ్లు తినొద్దు, తింటే చచ్చిపోతారని చెప్పాడు. అయినా కూడా ఆదాము తన భార్య మాట విని ఆ ఫలము తినడం వల్ల పాపము అతనిలోనికి, తన భార్య అనబడిన హవలోనికి వచ్చింది. ఆజ్ఞాతిక్రమమే పాపం. పాపం వల్ల వచ్చిన జీతం మరణం. ఆమేన్ చెప్పండి గట్టిగా హల్లెలూయా. పాపం వల్ల వచ్చే జీతం మరణం. పాపం ఎప్పుడు వస్తుందంటే ఆజ్ఞాతిక్రమించినప్పుడు, అంటే దేవుని మాటలు మీరినప్పుడు. అందుకని ఆదామును చూస్తే ఆరో రోజు చేశాడు దేవుడు భూమి మీద. మొట్టమొదటి పురుషుడు అతనే. అతను ఆరో రోజు చేయబడ్డాడు. అయితే అతని వల్ల పాపం వచ్చింది కాబట్టి భూమి మీద అందరికీ కూడా. అందుకని కడపటి ఆదాముగా యేసు ప్రభు వచ్చాడు. స్తోత్రం చెప్పండి. కడపటి ఆదాముగా యేసు ప్రభు వచ్చి ఆయన శిలువ పైన మొట్టమొదటి పురుషుడైన ఆదాము మొదలుకొని నేటి వరకు జీవిస్తున్న ప్రతి మనుషులు పాపం, శాపం, కోపం, లోపం, దోషం తొలగించాలంటే ఆయన ఇంచుమించు ఆరు గంటల వరకు శిలువలో, అంటే మొదటి ఆదాము ద్వారా పాపం వచ్చింది, కడపటి ఆదాము అనబడిన యేసు ప్రభు వలన పాపం నుండి విడుదల వచ్చింది. హల్లెలూయా. చప్పట్లు కొట్టి గట్టిగా ఒకసారి ప్రభువుని స్తుతిద్దాం గట్టిగా. యేసు ప్రభు శిలువ ఎన్ని గంటలు చెప్పండి? ఆరు గంటలు. ఎందుకంటే మొట్టమొదటి పురుషుడు అనబడిన ఆదాము వల్ల పాపం వచ్చింది కాబట్టి ఈయన కడపటి ఆదాముగా ఉన్నాడు కాబట్టి ఆయన వల్ల పాపం వస్తే ఈయన వల్ల ఏం రావాలి? పాపం నుండి విడుదల రావాలి, పరిశుద్ధత పవిత్రత రావాలి, కావాలి. అందుకైనా శిలువ పైన ఆరు గంటలకు పైనే ఉన్నాడు ఆయన. ఆమేన్. పుట్టిన ప్రతి మనిషిలో ఖచ్చితంగా పాపం ఉంటది. ఎట్లా అంటే తల్లిదండ్రుల్లో ఉన్న వాళ్ళ వాళ్ళ రక్తమే కదా. హల్లెలూయా. ఏమంటారు? నా రక్తం అనరా? మరి మీ రక్తమే, మీ రక్తం పరిశుద్ధమైందా? మనిషిలో ఉన్న రక్తం పరిశుద్ధమైందా? కాదు కదా. అందుకని బాప్తిసం పొందిన ప్రతి వారు కూడా ఆయన శరీరము ఆయన రక్తం తీసుకుంటారు. ఎందుకు తెలుసా? నేను ఎప్పుడు చెప్తుంటాను అన్నమాట, ఆయన రక్తం మనలోనికి వెళ్ళటం వల్ల మనలో ఉన్న రక్తం పాప రక్తం కాబట్టి ఆ రక్తం ప్రభు యొక్క రక్తం మనం తీసుకోవటం వల్ల మన రక్తం పవిత్రపరచబడుతుంది, మన రక్తం పరిశుద్ధపరచబడుతుంది. ఆ తర్వాత ఆయనకి మనకు రక్త సంబంధం ఏర్పడుతుంది.